హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏమంటే ఈ మూడు విషయాల్ని కరెక్ట్గా ఫాలో చేస్తే మన లైఫ్ అనేది స్మూత్గా పోతుంది అనమాట. ఏ మూడు విషయాలు అని చూడబోతున్నాం. వీడియో బాగుంటుంది చూడండి. అయితే మీరు నాకు ఒకటి చేయాలి, లైక్ ఇవ్వండి. అందరు లైక్ ఇచ్చినట్లయితే వీడియో మంచిగా రీచ్ అవుతుంది. కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అంటే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియో చూద్దాం. వీడియో చూసే ముందు మన సబ్స్క్రైబర్ ఒకటి అడిగారు, దానికి చెప్పమన్నారు, అది చెప్పేసి చూద్దామండి. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, అన్నీ ఆఫర్స్లో వస్తూ ఉంటాయి, మనం టెంప్ట్ అయిపోతాం, ఏది కొనాలి ఎంత కొనాలి అని తెలియదు. దాని గురించి చెప్పమన్నారు. ఏమి లేదండి, ఆషాఢ మాసంలో అవును ఆఫర్స్ బాగానే వేస్తారు. ఇప్పుడు 1000 రూపీస్, 700 ఇలా ఉన్నాయన్నీ చాలా తక్కువకి ఇస్తారు. కేజీస్ లెక్కను కూడా ఇస్తున్నారు, ఇక్కడ కాదు మన ఆంధ్రాలో. మేము కూడా ఎప్పుడన్నా తిరుపతి వెళ్ళినప్పుడు ఇలా ఆఫర్స్ ఉంటాయి. ఏమంటే ఆంధ్రాలో శారీస్ కొనుక్కోవాలని ఇష్టంతో అక్కడ ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదండి, అలా వెళ్తాం తిరుపతి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా. చూస్తే తక్కువగానే ఉంటుందండి, 1200, 300 ఉన్నది 700కి అలా ఇస్తారు. ఇప్పుడు నేను కట్టిన శారీ కూడా ఆర్ఎస్ బ్రదర్స్లోనే తీసా లాస్ట్ ఇయర్, 180 రూపీస్ అండి. ఎంత చీప్గా ఉంది. ఒక 6 టైమ్స్ వాష్ చేశాను, అయినా కూడా అలానే ఉందన్నమాట, ఏం చేంజ్ అవ్వలా. అలా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అక్కడ తక్కువగా దొరుకుతుందని తెచ్చుకుంటాం. ఎన్ని తెచ్చుకుంటాం? 3, 4 అంతే 1 ఇయర్కి, దానికి మించి కొనమన్నమాట. అలా మనం ఆఫర్స్ వేసినా కూడా మంచి శారీస్ కాస్ట్లీగా ఉంటాయి, తక్కువగా వేస్తారు. అలాంటివి మనకు అవసరానికి ఎన్నో అన్ని తీసుకుంటే పర్వాలేదండి. తక్కువగా దొరుకుతున్నాయి, మళ్ళీ దొరికిద్దో దొరకదని చెప్పి ఇష్టానికి తెచ్చి లోపల పడేసి యూజ్ చేయకుండా ఎప్పుడన్నా ఒకసారి కట్టేసి అలా పడేయడం వల్ల మనీ వేస్ట్ అయింది. అది చూసి జాగ్రత్తగా తెచ్చుకోండి, సరేనా? ఎక్కువ మనీని వేస్ట్ చేయకండి. అలానే అల్లం వెల్లుల్ని ఎలా చేయాలి, పాడైపోతున్నాయి అన్నారు. నేనైతే 3 మంత్స్కి ఒకసారి వెల్లుల్లి కొంటూ ఉంటాను. అదే చిన్నుల్లిపాయలు అంటారు కదా, అవి కొంటానండి. తక్కువగా వచ్చినప్పుడు కొనేసి ఒక బుట్టలాగా ఉంటుంది, ప్లాస్టిక్దే, హోల్స్ ఉంటాయి అన్నమాట, అందులో వేసి గాలికి పెట్టేస్తా. నాకు వస్తాయి 3 మంత్స్ అయినా కూడా పాడవదు. లేకపోతే మనం ఒక పట్టాలాగా బియ్యం బస్తాలు వస్తాయి కదా, అది కూడా ఒక సైడ్ వేసేసి అందరు చూసేలాగా కాకుండా గాలి ఆరేలాగా పెట్టేసి దాంట్లో పోసామనుకోండి, అలా గాలికి ఆరుతూ ఉంటాయి అన్నమాట. దానివలన పాడవు. ఇలా కూడా చేసుకోవచ్చు. మరీ సంవత్సరానికంటే ఉంటాయా తెలియదు, ఇట్లా ఒక 4 మంత్స్ వరకు ఉంటాయి. అలా చూసి చేసుకోండి, సరేనా? అల్లం అంటారా, చాలామంది పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది పూలకుండి తొట్టిలు ఉంటాయి, కింద భూమిలో అలా మట్టిలో దూర్చి పెడతారండి, ఉంటుంది ఎక్కువ రోజులు అని. కొన్ని సమయాలు కుళ్ళి కూడా పోతాయి. ఈ చిన్న అల్లం వచ్చి పెద్ద అల్లంగా మారిద్ది అనమాట. అలా పెట్టడం వలన అల్లం దొరుకుతూనే ఉంటుంది, ఎక్కువ ఎక్కువ తీసుకోకండి, సరేనా? ముదిరిపోయిద్ది, పాడైపోయిద్ది. వెల్లుల్లి అంటే ఉంటుంది, అల్లం మరీ ఎక్కువ రోజులు స్టోర్ చేయలేము, సరేనా?
ఇప్పుడు మనం వీడియో చూద్దాం. ఏం 3 విషయాలంటే, ఇప్పుడు సిటీస్లో ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము 1 lakh తీస్తున్నాం, అయినా మాకు చాలట్లేదు, 1 lakh తీసినా కూడా చాలట్లా, కష్టపడుతున్నాం. 10వ తేదీ వచ్చేలోపు 10th లోపు మాకు డబ్బులు ఏమి ఉండట్లా, ఖాళీ అయిపోతుంది. ఎలా ఖాళీ అవుతాయి? లక్ష తీస్తే లైఫ్ని మంచిగా లీడ్ చేయొచ్చు అంటే చేయొచ్చండి. అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి అన్నమాట. ఎందుకు 1,00,000 రూపాయలు తీసినా చాలడం లేదంటే, ఆ లక్షకు తగిలినట్టుగా మనకు లైఫ్ స్టైల్ అనేది ఉండాలి. ఇంతకుముందు 1,00,000 రూపాయలు అంటే ఒక ఇల్లే కట్టొచ్చు, 2 పోర్షన్లు ఇల్లే చక్కగా అన్నీ వేసి కట్టుకోవచ్చు అందంగా. నా చిన్నప్పుడు 1,00,000 పెట్టి కడితే అందరూ ఆశ్చర్యంగా చూసారు, 1,00,000 రూపాయలు పెట్టి ఇల్లు కట్టారంట అని చూసేవాళ్ళు వచ్చి. ఇప్పుడు 1,00,000కు ఒక వాల్యూ లేకుండా పోయేసింది కదా. క్రోర్ అంటే కూడా 1 క్రోర్ అంటే కూడా పెద్దగా లేదు, చిన్న అపార్ట్మెంట్ వస్తుంది. అలాంటప్పుడు ఈ 1,00,000 రూపాయలతో ఎలా చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఎలా? 40 30 30 రూల్ని ఫాలో చేయొచ్చు. 40,000 వచ్చి అన్ని ఖర్చులు, ఇంట్లో ఉన్న అన్ని ఖర్చులు మొత్తం స్కూల్ ఫీజులు అన్నీ ఆ 40,000లో ముగించుకోవాలి. 30,000 వచ్చేసి రెంట్, కరెంటు బిల్లు ఇలాంటి వాటికి అన్నీ పెట్టుకోవాలి, సరేనా? మిగిలిన 30,000 వచ్చి సేవింగ్స్లో వేయాలి. ఇదే రూలు. లేదనుకుంటే మనం ఇంకా టాలెంట్ అయిన పర్సన్స్ జాగ్రత్తగా పెట్టుకుంటాం అనుకుంటే దాన్ని అలానే ఉల్టా చేయండి. 30 30 40. 30,000 వచ్చి ఇంటి ఖర్చులు 30,000 కూడా పెట్టరు రెంట్, సరేనా? అందులో కూడా మిగిల్చుకునే వాళ్ళు ఉన్నారు. సరే, 60,000 రెంటు, ఇంటి ఖర్చులు అన్ని, స్కూల్ ఫీజులు అన్నీ పోగా మిగిలిన 40,000 వచ్చేసి సేవింగ్స్. ఎలా అయినా చేసుకోవచ్చు, అన్నీ మన చేతుల్లోనే ఉంది. చాలదంటే చాలదు, మీరు ఎంత సంపాదించింది. ఎందుకు చాలట్లేదంటే మనం ప్రాపర్గా ఒక రూల్ని ఫాలో చేయకుండా ఎలా పడితే అలా ఖర్చు పెట్టడం వల్ల 10వ తేదీకే మన చేతుల్లో డబ్బులు ఉండట్ల, ఇష్టానికి ఖర్చు పెడతాం అన్నమాట. దానివల్ల జాగ్రత్తగా ఖర్చు పెట్టుకునే వాళ్ళకి సేవింగ్స్ ఎక్కువ అవుతాయి, ఖర్చులు తగ్గుతాయి, సరేనా? అన్నీ మన చేతుల్లో ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలని ఒకళ్ళు ఒక 4 lakhs salary తీస్తున్నారండి. తీయగానే ఫస్ట్ మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నామంటే, ఒక ఎంగేజ్లో జాబ్ వస్తుంది, 21 22 ఇయర్స్కి జాబ్ వచ్చింది. రాగానే వీళ్ళు ఏం చేస్తారంటే లోన్లకు పరిగెడతారు, అప్పులు చేయడం. లోన్ తీసినా అప్పే కదండి, లోన్కి పరిగెడతారు. పరిగెడితే ఒక ఇల్లు తీసుకుందాం, ఒక బైకు, కారు ఏదో ఒకటి తీసుకుందామని అన్ని లోన్లు వేస్తూ ఉంటారు. ఈ లోన్లు మనకి ఎంత శాలరీ వస్తుంది కదా, తీర్చుకోవచ్చు, చూసుకోవచ్చులే. అక్కడే మీరు చేసే మిస్టేక్. ఎప్పుడైనా సరే జాబ్లో జాయిన్ అవ్వగానే అప్పులకన్నీ వెళ్ళకండి. కొన్ని రోజులు మీ సేవింగ్స్ని మంచిగా పెట్టుకోండి, తక్కువ ఖర్చు పెడుతూ సేవింగ్స్ ఎక్కువగా చేయండి. ఒక 2-3 ఇయర్స్ అలా సేవ్ చేయండి. ఇప్పుడు మీరు ఏమైనా చేయొచ్చు అనమాట. కొంత అమౌంట్ అనేది మీ దగ్గర ఉంటుంది. అలా కాకుండా జాబ్లో జాయిన్ అవ్వగానే వెళ్ళిపోతారు, దానివల్ల వాళ్ళు బయటకు రాలేరు. స్టార్టింగ్ నుంచే ట్రబుల్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. కొంచెం కూడా పీస్ఫుల్ అయిన లైఫ్ని లీడ్ చేయరు. మరి మొన్న మీరు చెప్పారు కదా లోన్లు తీసుకోవచ్చు అని, ఇది 10,000, 20,000, 30,000 తీసేవాళ్ళు ఏ కాలానికి డబ్బులను దాచిపెట్టి ఒక అపార్ట్మెంటు ఇల్లు తీసుకోగలరు ఇప్పుడున్న కాలంలో? ఏమంటే రోజు రోజుకి రేట్లు అనేది పెరిగిపోతూ ఉన్నాయి కదా. మనం దాచిపెట్టేలోపు ఇప్పుడు ఒక 10 lakhs చెప్తారు. 10 lakhs గబగబ దాచిపెడదాం, దాచిపెడతాం, దాచిపెట్టి 10 lakhs తీసుకెళ్తే అయ్యో సారీ అండి, నేను అప్పుడు చెప్పా ఒక 3-4 సంవత్సరాల క్రిందట 10 lakhs అని, ఇప్పుడు వచ్చేసి ఇది 40 lakhs 50 lakhs పోతుంది. అయ్యయ్యో ఇంత కష్టపడి తిని తినకుండా 10 lakhs దాచిపెడితే మళ్ళీ ఇలా చెబుతున్నారే. ఇక్కడ తక్కువ శాలరీ తీసే వాళ్ళకి ఇది వర్తించదు. ఎందుకంటే వీళ్ళు కొంచెం కొంచెం దాచిపెట్టేసి ఆ మనీ చేసేటప్పటికి అక్కడ ఇంకా పెరిగింది. ఇప్పుడు తక్కువ జీతం తీసేవాళ్ళు ఎలా ఇల్లు తీసుకోవాలి, ఎలా ఒక ల్యాండ్ కొనుక్కోవాలంటే వీళ్ళు ఫస్ట్ ఈ రిజిస్ట్రేషన్స్కి అడ్వాన్స్ ఇవ్వడానికి వీటికి దాచిపెట్టుకుంటే చాలన్నమాట. 6 నుంచి 7 lakhs వరకు దాచిపెట్టుకున్నారనుకోండి, అది కట్టేసి నెల నెల లోన్ పే చేసుకోవచ్చు. మనం ఉన్న రెంట్ హౌస్లో నుంచి మన సొంత ఇంటికి వెళ్ళొచ్చు. అది ఏదైనా సరే అపార్ట్మెంట్ తీసుకుంటున్నారు, ఇల్లు తీసుకుంటున్నారు, అది తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఆ రెంట్ అక్కడ మిగిలింది, ఆ రెంట్కి ఇంకొంచెం వేసేసి మీరు లోన్ పే చేసుకోవచ్చు. నిన్న వీడియోలో చెప్పినట్లు ఎట్లా గబగబ లోన్ కట్టాలి అవన్నీ చెప్పాను కదా, అలా చేసుకోవచ్చు. మీకు ఇక్కడ డబ్బులు బాగా వచ్చేవాళ్ళు లోన్లకు వెళ్ళకండి. ఎందుకు ఏమన్నా వెళ్ళి లోన్లు ఇరుక్కుపోతున్నారు? అప్పుడు మేమేం చేయాలండి? ఒకళ్ళు 4 లక్షలు సంపాదిస్తున్నారు, అయితే చేతిలో 5 వేసులు కూడా మిగలడంలా అని బాధపడుతున్నారు. ఎందుకు? మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోలేదు. మీకు చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. మీరు ఎవరిని సలహా కూడా అడిగి ఉండరు. సలహాలు అనేది ఎవరిని పడితే వాళ్ళని అడగకూడదండి. మన ఇంట్లో వాళ్ళని అడగవచ్చు. బయట వాళ్ళని అడిగారు అనుకోండి, మిమ్మల్ని ఏమి కొనుక్కొనివ్వరు, పైకి ఎదగనివ్వరు, ఏదో ఒకటి చెప్పేసి దానికి అడ్డంకులు చేస్తూ ఉంటారు. అందుకని మీ పేరెంట్స్ ఉన్నారు, అడగండి, సరేనా? లేకపోతే వీళ్ళు చాలా మంచోళ్ళు, నాకు బాగా క్లోజు, వీళ్ళకి ఎలాంటి కుళ్ళు బుద్ధులు లేవంటే వాళ్ళని కూడా ఒపీనియన్ అందరిని అడగకూడదు, సరేనా? అప్పుడు ఎలా చేసుకోవాలి? 4 lakhs 5 lakhs తీసేటప్పుడు ఎలా సేవింగ్స్ చేయాలి? మీరు ఇప్పుడు మనకి చాలా వాటిల్లో చెప్తారు, వీళ్ళు చదువు ముగించగానే 60 lakhs salary ఉన్న జాబ్ని కొట్టేశారు, 30 lakhs salary ఉన్న జాబ్ని ఇలా చెప్తున్నారు కదా. అలా 4 lakhs 5 lakhs salary వచ్చింది అనుకోండి, ఏం చేయాలి ఫస్ట్? మీరు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు, నార్మల్ లైఫ్ని ఇంతవరకు లీడ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు మీరేం చేయాలి? 4 lakhs 5 lakhs రాగానే మనం పెద్ద కోటీశ్వర్లు అయిపోయినట్లు గాలిలో తేలుతూ ఇష్టానికి డబ్బుల్ని ఖర్చు పెట్టకూడదు. మనం మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలి, బాగా పైకి రావాలంటే ఏం చేయాలి? తక్కువగా ఖర్చు పెట్టుకోండి. మీకు అంత శాలరీ వచ్చినా కూడా తక్కువ ఖర్చు పెట్టుకోండి. ఇన్ని రోజులు అలానే కదా మీరున్నారు. ఒక 3 years ఉండలేరా? 2 years 3 years ఉండగలం. వేరే ఊర్లో అనుకోండి, ఒక బ్యాచిలర్ రూమ్లో ఇద్దరు ముగ్గురు షేర్ చేసుకొని ఉంటారు, అలాంటి చోట ఉండండి. ఎవరు వచ్చి మిమ్మల్ని అడగబోయేది లేదు. లేకపోతే ఇంట్లోనే ఉన్నారా ఉండండి, ఆ ఇంట్లోనే ఉండండి. ఎవరో ఏదో అనుకుంటారని వాళ్ళ కోసం మన లైఫ్ని మార్చుకోలేం కదా. ఉన్నారు, అదే ఇంట్లోనే ఉన్నారు. ఒక 2-3 years దాచిపెట్టారనుకోండి, 4 lakhs అంటే కూడా ఏమైంది, 48 1 మంత్కి 4 lakhs అంటే 12 మంత్స్కి ఎంత అయింది? 48. 5 lakhs అంటే 60 lakhs. ఇలా కనుక మీరు 3 years దాచిపెడితే ఎంత అయింది చూడండి, మంచిగా అవుతుంది కదా. ఇప్పుడు ఈ అమౌంట్ని తీసుకుని 3 years 4 years మీకు శాలరీ ఎక్కువ కాబట్టి స్థలం కొనుక్కొని ఇల్లు కట్టించుకుంటారా? మీ టేస్ట్కి తగినట్లు కట్టించుకోండి, బ్రహ్మాండంగా కట్టించుకోవచ్చు. లేదు రెడీమేడ్ ఏదో అపార్ట్మెంటో తీసుకోండి, మీకు ఇల్లు వచ్చింది, కారు వచ్చింది. ఇక్కడ చాలామంది చేసే తప్పేమంటే రాగానే లోన్ వేసేస్తారు. వీళ్ళకి 4 lakhs salary అంటే 3 crores ఇల్లు తీసుకుంటారు. 3 crores పెట్టి ఇల్లు తీసుకుంటే మంత్లీ 3 lakhs EMI కట్టాల్సి వచ్చింది. అప్పుడు మీ దగ్గర ఎంత ఉంటుంది? 1 lakh ఉంటుంది. అంతటితో ఆగారా? సరే ఆ ఇంట్లో ఉంటే ఈ 1 lakh పెట్టుకొని తింటూ ఉందామని ఆగరు. ఇంటికి తగినట్లు కారు ఉండాలి కదా. చిన్న చిన్న కార్లు కొనకూడదు. ఇల్లు చూస్తే బ్రహ్మాండంగా ఉంది, చిన్న కారు కొనుక్కుంటే అంత వాల్యూ ఉండదు. ఇప్పుడు సొసైటీలో మనం బాగా సంపాదిస్తున్నాం, అందరిలాగా మనం మంచిగా డ్రెస్ చేసుకోవాలి, మంచి ఇల్లు, మంచి కారు అన్నీ మంచిగా ఉంటేనే కదా మనకి ఇది అని చెప్పేసి ఏం చేస్తారు, లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు 3 లక్షలు ఈఎంఐ పోయింది, ఇంకా ఉన్న 1 లక్షలో బ్రహ్మాండమైన కారు కొంటారు. దానికి బ్రహ్మాండమైన కారు అంటే దానికి తగినట్లే ఉంటుంది కదా. 20 lakhs 50 lakhs car కొనుక్కున్నారు, దానికి ఎంత ఈఎంఐ కట్టాలి? అప్పుడు మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంటుంది? ఇంతటితో అయిపోయిందా? ఇంట్లో సామాన్లన్నీ ఉండాలి ఆ ఇంటికి తగినట్లుగా, ఫర్నిచర్ కానీ ఏదైనా టీవీ కానీ అన్నీ. అప్పుడు అది ఈఎంఐ వేసేస్తారు. ఇప్పుడు మీకు ఎంత మిగిలిద్ది? మీ చేతిలో ఏం మిగిలిద్ది? మీరు ఫ్యామిలీ ఎలా రన్ చేస్తారు, ఎలా తింటారు? మళ్ళీ డ్రెస్సులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మీరు అప్పులు ఊబీలో ఇరుక్కుపోయారు కదా. ఇప్పుడు మనం దానికి తగినట్లు ఖర్చు పెట్టాలంటే కూడా షార్ట్ అవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలి? నేను చెప్పినట్లు ఒక 3 years మీ డబ్బులు కాదనుకొని దాచిపెట్టుకోండి. చక్కగా 3 years దాచిపెట్టిన డబ్బులు ఒక ఇల్లు కట్టుకోవడం కొనుక్కోవడం చేసుకోండి. నెక్స్ట్ ఒక 1 year కూడా మీరు వెయిట్ చేయక్కర్లా, ఒక 3-4 months wait చేస్తేనే 20 lakhs అయ్యి దాన్ని పెట్టి ఒక కారు కొనుక్కోండి. 20 lakhsకే కొనాలని లేదు, మనకు కారు అవసరం, దానికి తగినట్లు మన ఫ్యామిలీకి తగినట్లు చక్కగా తీసుకోండి. అందరూ పెద్ద పెద్ద కార్లు కొంటున్నారని మనం అందరినీ చూసి మనం వాత పెట్టుకోకూడదు కదా. మనం ఇప్పుడే పైకి వస్తున్నాం, ఇన్ని రోజులు మిడిల్ క్లాస్ లైఫ్ని లీడ్ చేసాం, పైకి వస్తున్నాం. అదే ఉన్నవాళ్ళ పిల్లలు అనుకోండి, ఆల్రెడీ వాళ్ళకి అన్నీ ఉంటాయి కదా, లేని వాళ్ళకే ఇవన్నీ. అప్పుడు మనం ఏం చేయాలి? దానికి తగినట్లు కొనుక్కొని కొంచెం కొంచెం వస్తువులను కొనుక్కుంటూ, మంచి శాలరీనే వస్తుంది కదా, ఒక నెల ఇది ఒక నెల అది అట్లా కొనుక్కోండి చక్కగా. ఇప్పుడు మీ చేతిలో మీరు లోన్కెల్లా ఏం వెళ్ళా మీ శాలరీ అలానే ఉంటుంది. 3 years 4 yearsలో ఇంకా పెరిగిద్ది కదా.
అలా ప్లాన్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. కానీ ఇష్టానికి ప్రతి ఒక్కళ్ళు చెప్తారే, ఇల్లు కొనేసుకోరా, మంచి శాలరీనే వస్తుంది కదా, ఇల్లు కొనుక్కో, కారు కొనుక్కో, ఏదో ఒకటి కొనుక్కో, లోన్లే ఇస్తున్నారు కదా, ఎందుకు నీకు బాధ అని చెప్పేసి ఇలా రాంగ్ అడ్వైజులు ఇవ్వడం వల్ల మనం ఏం చేస్తామంటే తీసుకుంటాం ఆలోచించకుండా. ఎప్పుడైనా ఒక లోనుకో దేనికో వెళ్ళేటప్పుడు ఒకటికి 100 సార్లు ఆలోచించండి, 10 సార్లు కాదు 100 సార్లు ఆలోచించండి. మన లైఫ్ సంతోషంగా ఉండాలంటే ఇలాంటి పనులన్నీ మనం చెయ్యాలి. ఈ వీడియో చాలామందికి యూజ్ అయిద్దండి, అందుకే నేను చేస్తున్నా. చూసి నేర్చుకోండి, అలానే వదలకండి. ఇందులో మంచి విషయాలు ఉన్నాయి కదా, ఫాలో చేయండి. ఇంతవరకు ఫాలో చేయకపోయినా ఇక మీటైనా ఫాలో చేయండి. ఇలా ప్లాన్ చేసుకోవాలి. 3 విషయాలంటే ఏంటంటే ఈ రూలేనండి, 40 30 30 లేకపోతే 30 30 40. ఈ రూల్ని వచ్చేసి మనం మన ఇష్టానికి ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం జాగ్రత్త అయిన వ్యక్తులు అనుకోండి, 20 20 60 కూడా చేస్తారు. ఎందుకు అలా చేస్తారు? 20,000 రెంట్, కరెంట్ బిల్లు అవన్నీ, 20,000 ఇంట్లో ఖర్చులకు వాటికి. ఎందుకు అలా చేస్తారు? వాళ్ళు తొందరగా లైఫ్లో ముందుకు రావాలి. ముందుకు రావాలంటే ఏం చేయాలి? తెచ్చిన లక్షని ఖాళీ చేయకూడదు, దాచిపెట్టుకోవాలి. ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఇలానే పోయిద్దా తెలియదు. అందుకని వచ్చేటప్పుడు దాచిపెట్టుకోవాలి. దాచిపెట్టుకొని మనం ఏదో అనుకుంటాం కదా, అది నెరవేర్చుకోవాలి. అంతేగాని వస్తుందని చెప్పేసి చాలామందికి చేతిలో డబ్బులే ఆగవండి. నేను అది చేస్తా ఇది చేస్తా, నాకు ఇలా వస్తా అలా వస్తా అంటారు. ఆగనే ఆగదు. అది అరగేసే వరకు నిద్రే పట్టదు. ఎలా ఖాళీ చేస్తారో కూడా తెలియదు అనమాట. అలా చేస్తూ ఉంటారు. అందుకని ఇలా ఈ 3 విషయాలను కనుక మీరు పాటించినట్లయితే చక్కగా మీ లైఫ్ అనేది బ్రహ్మాండంగా వస్తుందండి. మీరు జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు, మీ పిల్లలు మీ తల్లిదండ్రులు అందరూ హ్యాపీగా ఉండొచ్చు. భగవంతుడు మనకు ఒక దారిని చూపిస్తే దాన్ని సక్రమంగా మనం పెట్టుకోవాలి. అంతేగాని గొప్పలకు పోయి అందరిలాగా ఉండాలి, వాళ్ళు ఇలా ఉన్నారు వీళ్ళు ఇలా ఉన్నారని వెళ్ళామనుకోండి, ఇబ్బందులు పాలయ్యి మొదటికే మోసం వచ్చేసింది. సరేనా? అందులో నుంచి బయటకు రాలేక చాలామంది సతమతం అవుతూ ఉంటారు. మనం ఎన్నో స్టోరీస్ చూస్తుంటాం, ఎంతోమందిని చూస్తుంటాం. అందుకని డబ్బు వచ్చేటప్పుడు జాగ్రత్త చేసుకోండి. ఇదే వీడియో, అట్లా వీడియోస్ చూసేసి వదిలేయకండి. మీకు అన్నీ మంచి విషయాలు చెప్పాలని నేను వీడియోస్ చేస్తున్నా. నాకు వ్యూస్ రాకపోయినా పర్వాలా, సరే చెప్దాం. నాకు ఓపిక కూడా కొంచెం తక్కువేనండి ఈ మధ్యకాలంలో, కొంచెం హెల్త్ కూడా బాగా ఉన్నా కూడా అట్లా ఇట్లా అడ్జస్ట్ చేసి పెడుతున్నా. ఎందుకంటే మనకు తెలిసిన విషయాలు ఏదో నాకు తెలిసినవి మీకు షేర్ చేస్తున్నా, సరేనా? ఇంకొకరు ఏదో అడిగారండి, చెప్తానన్నా మర్చిపోయాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చూసి తప్పుగా తీసుకోవద్దు, సరేనా? అలానే 15,000కి బడ్జెట్ ఎలా, 60,000కి ఎలా అని అడిగారు.
చూసి పెడతానండి, సరేనా? జాగ్రత్తగా ఫాలో చేసుకోండి, డబ్బుని జాగ్రత్తగా సేవ్ చేసుకోండి, మంచిగా ఉండండి లైఫ్లో. ఎవరు కష్టపడకూడదండి, మన పిల్లలు కూడా కష్టపడకూడదు. మనం పడి ఉండొచ్చు, మన పిల్లలు పడకూడదు. అందుకని ఇష్టానికి లగ్జరీ లైఫ్ని వాళ్ళకి అలవాటు చేయకూడదు. కష్టం సుఖం అన్నీ తెలియాలి. అలానే మనకు ఆస్తి పాస్తులు ఉన్నాయి, ఇంత ఉంది అంత ఉంది, ఇవన్నీ పిల్లల దగ్గర ఈ వయసులో చెప్పకూడదు. వాళ్ళకు ఒక ధీమా వచ్చింది, మన అమ్మమ్మ నాన్నమ్మలు మన నాన్నలు సంపాదించిన ఆస్తి ఎంత ఉంది, మనం ఎందుకు కష్టపడాలి, ఆ పర్వాలేదులే అని ఒక ఇది వచ్చింది. అందుకని అన్నీ చెప్పి పిల్లల్ని పెంచండి, డబ్బుని జాగ్రత్త చేసుకోండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.